అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. దాని పేరు కాళీ. అది బయటికి చాలా గర్వంగా కనబడేది. అన్ని జంతువుల మీద అధికారం చెలాయిస్తూ ఎవరికీ హాని చేసేది కాదు. కాళీకి ఆ రోజు పట్టాభిషేకం జరుగుతుంది. అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా ఆనందంగా కాళీ పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. కాళీ కూడా దగ్గరుండి ఎవరెవరు ఏం పనులు చేస్తున్నారో గమనిస్తూ ఉంటుంది. అలా గమనిస్తూ ఉన్నప్పుడు కాళీ భంగి అనే నక్కను చూస్తుంది. భంగి ఏం పని చేయకుండా అటూ ఇటూ తనే గొప్ప అని చెప్పుకుంటూ తిరుగుతుంది. కాళీకి చాలా కోపం వస్తుంది. వెంటనే భంగిని తిట్టకుండా, దీని పని తర్వాత చెప్తాను, ఇప్పుడు ఏదైనా అడిగితే మిగిలిన వాళ్ళ పనికి భంగం కలుగుతుంది అని అనుకుంటుంది. అందరూ కలిసి కాళీ పట్టాభిషేకం చేస్తారు. జంతువులన్నీ కాళీని వాళ్ళ ఇంటికి భోజనానికి రమ్మని పిలుస్తాయి. కాళీ కూడా సరేనని చెప్తుంది. భంగి కూడా కాళీ దగ్గరికి వెళ్ళి, కాళీరాజా, మీరు మా ఇంటికి భోజనానికి రావాలండి అని పిలుస్తుంది. కాళీ వెంటనే కోపంతో, ఏంటి, నేను మీ ఇంటికి రావాలా? అందరూ ఎవరి పనిలో వారుంటే నువ్వు నేను ఇలా ఉన్నాను అలా ఉన్నాను అని గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతావా? అసలు నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా? నీ మూతి, నీ తోలు, ఏంటి నీ గొప్ప అందరినీ వెటకారించడానికి అని తిట్లు తిడుతుంది. మీకు ఇష్టం లేకపోతే రావద్దులేండి మహారాజా, ఎందుకు ఇలా అంటారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భంగి తన ఇంటికి వెళ్ళే దారిలో ఇలా అనుకుంటుంది, కాళీ రాజు అయిన తర్వాత నుండి గర్వం మరింత పెరిగింది. ఏంటి, నా అందాన్ని ఇష్టం వచ్చినట్టు అంటుందా అంటూ ఒక నది ఒడ్డుకు వెళ్ళి నీటిలో తన రూపాన్ని చూసుకుంటుంది. ఆ మీసాల పులికి ఏం తెలుసు నా అందం విలువ? అయినా ఆ పులి పట్టాభిషేకం పనుల్లో బాగా అలసిపోయి చాలా నీరసించిపోయాను, నల్లగా కూడా అయిపోయాను. అబ్బా, నా అందానికి మెరుగులు దిద్దుకోవాలిప్పుడు అనుకుంటూ నీటిలో చూసుకుంటుంది. అవును, నా తోలు చాలా నల్లగా అయిపోయింది అలా అనుకుంటూ అక్కడ నదికి కొంచెం దూరంలో తెల్ల బూడిద ఉంటే దాని దగ్గరికి వెళ్ళి ఆ బూడిద అంతా తన ఒంటికి పూసుకుంటుంది. వెంటనే నది దగ్గరికి వెళ్ళి తన తోలును చూసుకుంటుంది. అబ్బా, ఎంత తెల్లగా ఉన్నానో, నాకు నేనే ముద్దొచ్చేస్తున్నాను. ఇంకేదో తగ్గుతుందే. అవును, నా మూతి చాలా నల్లగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఎర్ర పళ్ళు ఉన్న ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ పళ్ళు తినేసి ఆ రంగంతా మూతికి పూసుకుంటుంది. మళ్ళీ నది దగ్గరికి వచ్చి తన అందాన్ని చూసుకుంటుంది. ఇంత అందాన్ని ఎవరికి చూపించాలి? అందరికీ చూపించాలి అని అడవిలో నడవడం మొదలు పెడుతుంది. భంగికి ఏ జంతువు కనిపించదు. అబ్బా, మామూలుగా అయితే గుంపులు గుంపులుగా కనబడతాయి అన్నీని అంటూ ముందుకు వెళ్తుంది. ఎదురుగా గజుడు అనే ఏనుగు వస్తుంది. భంగి దానిని చూసి, అబ్బా గజుడొస్తున్నాడు, వాడి ముందు నేను ఎంత అందగత్తెనో చూపించాలి అనుకుంటూ వయ్యారంగా నడుస్తుంది. గజుడు భంగిని గుర్తుపట్టలేకపోతాడు. ఎందుకంటే భంగి ఒంటి నిండా బూడిద పూసుకోవడం వలన తెల్ల నక్కలా కనిపిస్తుంది. గజుడు, ఎవరు నువ్వు, అడవికి కొత్తగా వచ్చావా అని అడుగుతుంది. భంగి లోలోపల నవ్వుకుంటూ, గజుడు నన్ను గుర్తుపట్టలేకపోయాడు, వీడిని కాసేపు ఆట పట్టించాలి అని, నా పేరు రంగి, నేను పక్కనున్న అడవి నుంచి కాళీరాజాని చూడడానికి వస్తున్నాను అని అంటుంది. గజుడు భంగి మాటలు వినగానే పసిగడతాడు అది భంగి అని. ఎందుకంటే భంగి వేషం మార్చింది కానీ గొంతు మాత్రం మార్చలేదు. గజుడు కూడా ఈ భంగి భలే వేషాలు వేస్తుంది, నా దగ్గర చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో అనుకుంటూ, సరే సరే అలా ముందుకు వెళ్ళు, కాళీరాజు కనిపిస్తాడు అంటూ తన దారిన వెళ్ళిపోతుంది. భంగి భలే భలే గజుడు నా మాటలు నమ్మేశాడు, ఇప్పుడు ఆ మీసాల కాళీని కూడా బురిడి కొట్టించాలి అనుకుంటూ ముందుకు వెళ్తుంది. భంగి కాళీరాజు దగ్గరికి వెళ్తుంది. కాళీ భంగిని చూడగానే, ఇదేంటి ఇలాంటి నక్కని నేనెప్పుడూ ఈ అడవిలో చూడలేదే అనుకుంటూ తీక్షణంగా చూస్తుంది. భంగి, నమస్కారం కాళీరాజా, నా పేరు రంగి, మీకోసం నేను పక్కనున్న అడవి నుంచి వస్తున్నాను అంటుంది. వెంటనే కాళీ పసిగడుతుంది. అమ్మా, ఇది ఆ గుంటనక్క భంగియే, మొత్తం ఒళ్ళంతా బూడిద పూసుకొని మూతికి రంగేసుకుని నా ముందుకి పక్కనున్న అడవి నుంచి వస్తున్నానని వేషాలేస్తుంది, దీన్ని ఎలాగైనా ఆట పట్టించాలి అనుకుంటూ భంగితో ఇలా అంటుంది. ఓహో, మీరు పక్క నుండి అడవి నుంచి నా కోసం వస్తున్నారా? అయితే తప్పకుండా మా ఇంటిలో మీరు భోజనం చెయ్యాలి అని కాళీ భంగిని అడుగుతుంది. భంగి లోలోపల నవ్వుకుంటూ ఇలా అనుకుంటుంది, ఈ గర్వపోతు పులి ఇప్పుడు తనకు తానే నన్ను తన ఇంటికి ఆహ్వానిస్తుంది, ఇప్పుడు దానికి సరిగ్గా చెబుతాను.
వద్దు వద్దు, భోజనం అంటుంది కదా, చక్కగా కడుపు నిండా భోజనం చేసి అప్పుడు దీని సంగతి చెప్తా అనుకుంటూ కాళీతో, రాజా మీరు మరీ మొహమాట పెడుతున్నారు, సరే పదండి అని అంటుంది. కాళీ, భోజనం చేసే ముందు నాకు కాళ్ళు చేతులు మూతి కడుక్కోవడం అలవాటు, దయచేసి ఆ నదిలో కాళ్ళు చేతులు కడుక్కుందామా అని అంటుంది. భంగి కూడా ముందు వెనక ఆలోచించకుండా నది దగ్గరికి వెళ్తుంది. అప్పుడు భంగికి అర్థమవుతుంది, అయ్యో నేను కాళ్ళు చేతులు మూతి కడుక్కుంటే ఈ రంగంతా కరిగిపోతుంది, ఇప్పుడు ఎలా ఇలా దొరికిపోయానేంటి ఈ పులికి అనుకునే లోపు పులి వెనక నుంచి ఒక్క తోపు తోస్తుంది. భంగి నదిలోకి పడిపోతుంది. దాని ఒంటికున్న బూడిద మొత్తం వదిలేస్తుంది. భంగి అసలు రూపం కనబడుతుంది. కాళీ, ఏంటి నన్నే మోసం చేద్దామనుకున్నావా? కానీ నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు. బూడిద పూసుకున్నంత మాత్రాన నీ మాట మారిపోతుందా, నరక మారిపోతుందా? గుర్తుపట్టలేకపోతున్నాననుకున్నావా? నువ్వు వచ్చినప్పుడే నీ బూడిదను చూసి ఈ వేషాలన్నీ నేను పసిగట్టాను, కావాలనే ఇక్కడి వరకు తీసుకొచ్చాను అని అంటుంది. భంగి, క్షమించండి మహారాజా, తప్పైపోయింది, నన్ను బయటికి తీయండి, నాకు ఈత కూడా రాదు అని అంటుంది. కాళీ జాలిపడి భంగిని బయటకు లాగుతుంది. తనకు సాయం చేసిన కాళీతో భంగి దీనంగా ఇలా అంటుంది, మరొకసారి హెచ్చులకు పోయి నా సమయాన్ని వృధా చేసుకోను మహారాజా, నా తప్పు తెలుసుకున్నాను, నాకు సెలవిప్పించండి అని అక్కడి నుంచి పారిపోతుంది.
ఇతరులని మోసం చేయాలని చూస్తే మనమే మోసపోతాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.